హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల అరవైవ నామం, నాలుగక్షరాల నామం సుప్రతిష్ఠ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సుప్రతిష్ఠాయైనమః అని చెప్పుకోవాలి. చక్కగా స్థాపించుకున్నది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే జగతికి చక్కటి అధిష్టానమైనటువంటిది ఈ నామం కూడా మనకి శృతిలో వినిపిస్తూ ఉంటుంది, శృతిలో కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా వైదిక నామాలు. సుప్రతిష్ఠ జగతో విశ్వస్వహి సదా, ఇది వేదవాక్యం. ఈ జగత్తంతటికీ కూడా ఆవిడే సుప్రతిష్ఠ. ప్రతిష్ఠ అనేది అధిష్టానం. ఆధారానికి అధిష్టానికి కొంచెం భేదం ఉంది. పుస్తకం బల్ల మీద ఉంటే పుస్తకానికి ఆ బల్ల ఆధారం, ఇది సర్వాధార లాంటిది. ఆ ఆధారాన్ని తీసేస్తే వాటి మానాన అవి ఉంటాయి. కానీ అలాంటి ఆధారం కాదు మనం ఇక్కడ చెప్పుకునేది. ఆ తల్లి లేకపోతే దానికి అసలు ఉనికే లేదు. అందుకే సుప్రతిష్ఠ అని చెప్పి నొక్కి చెప్తున్నారు. కెరటాలకి సముద్రం ఏ విధంగా ఆధారమైందో ఆ తల్లి అలా ఆధారంగా ఉంది అని చెప్పడానికి సుప్రతిష్ఠ అన్నారు. తిష్ట అంటే ఉండటం, ప్రతిష్ఠ అంటే బాగుగా ఉండటం, సుప్రతి సు అంటే సుష్టుగా ఉండటం. అంటే ప్రకృష్టంగా ఉండే ఈ తల్లి అందే జగత్తంతా ఉంది అని చెప్పి చెప్తున్నాం కనుక అమ్మ సుప్రతిష్ఠ. సృష్టి నిండా ammavaaru, అమ్మవారే సృష్టి నిండా ఉంటే ammavaaru సుప్రతిష్ఠ. ఈ నామాన్ని ఇక్కడ మనం పూర్తిగా అవగతం చేసుకోవాలి. అమ్మవారి నిండా సృష్టి ఉంది అంటమే మనం మంచిగా చెప్పుకోవడం కింద లెక్క వస్తుంది. ఎందుకంటే భగవద్గీతలో తత్వ హంతేషు తే మయి అన్నాడు గీతాచార్యుడు. అన్నిటి యందు నేను ఉండడం కాదు, నా యందే అన్నీ ఉన్నాయని చెప్పి దానికి అర్థం చెప్పుకున్నాం. కాబట్టి అలాంటి చక్కగా స్థాపించుకున్నటువంటి తల్లి, చక్కగా విరుగుడుగా పనిచేసే ష్ఠ అనే మంత్రం నందు ఉన్నది అనేది ఈ నామానికి అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సుప్రతిష్ఠాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.